సో హాయ్ ఫ్రెండ్స్, అన్న బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో ఫ్రెండ్స్ మనకు హోలీ దగ్గరలో వస్తుంది కదా, సో హోలీ గురించి చేయాలనుకున్నాను, కానీ నాకు టైం లేక చేయలేకపోతున్నాను. అది కూడా ఇప్పుడు కూడా మార్నింగే చేస్తాను. మార్నింగ్ మార్నింగ్ లేచి మీకు రికార్డ్ చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే నా కోసం ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు వెయిట్ చేసినా చేస్తాను ఫ్రెండ్స్. మీరు వ్యూస్ రాకపోయినా పర్లేదు, లైక్లు రాకపోయినా పర్లేదు, అది మీ ఇష్టం. తర్వాత వచ్చేసరికి ఈ పిఎన్జీలు కాబట్టి ఖచ్చితంగా అయితే నేను ఇస్తాను. పిఎన్జీలు బ్యాక్గ్రౌండ్కి అయితే ఖచ్చితంగా ఇస్తాను, కానీ టెస్ట్ పిఎన్జీ అయితే ఇవ్వను అనమాట. ఓకేనా? అదే మరి హోటల్ గురించి ఇటు గురించి అయితే మాత్రం ఖచ్చితంగా పిఎన్జీ అయితే ఇవ్వను అనమాట, బ్యాక్గ్రౌండ్ అయితే ఇస్తాను అనమాట. సో ఎలా చేయాలో సింపుల్ చేస్తుంది చూడండి. First of all Pixel Lab open చేస్తానండి. పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకుంటే మనకైతే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని చేసుకొని ఇక్కడ మీకు సైజ్ వచ్చేసరికి ఇక్కడ మనకు 2080 పెట్టుకోండి. ఇది వచ్చేసరికి ఏంటంటే 1500 పెట్టుకోండి. సో మనకి ఏంటంటే ఈ టైప్ అయితే కావాలి చూడండి, ఈ టైప్ అయితే కావాలి చూడండి. 2080 1500 పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. ఇది రాకపోయినా కానీ 10475 పెట్టుకోండి. అప్పుడు మనకి ఏంటంటే ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. మనకి సింపుల్గా ముగ్గురికి సరిపోయేట్టుగా పెట్టుకున్నాం అనమాట. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే ఒక మనకి దాన్ని ఏమంటారంటే మనకి దాన్ని ఏమంటారు, ఒక ఇది తీసుకున్నానండి బ్యాక్గ్రౌండ్ అనేది. సో వీడియోస్ చేయక చాలా అవుతుంది, నాకు చేయబుద్ధి కావట్లేదు, కానీ ఎందుకో మన ఇద్దరు ముగ్గురు కోసం చేయాలి అని అన్నట్టుగా చేస్తున్నాను. సో మీకు రెగ్యులర్గా కావాలనుకుంటే నాకు చాలా ఇది ఈ వీడియోనైనా సరే షేర్ చేయండి, నేను ఖచ్చితంగా చేయడానికి అయితే నేను ముందుకు వస్తాను. తర్వాత వచ్చేసరికి దీని అయితే ఇలా చేసుకొని దీన్ని ఇలా అనుకున్నానండి. మనం ఎక్స్పాండ్ చేసుకున్నాము, పెద్దగా చేసుకోలేదు, ఎక్స్పాండ్ చేసుకున్నాము. ఎక్స్పాండ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఏంటంటే ఫోటో అనేది ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత దీని అయితే ఇలా అనుకొని మనం ఇలా అనుకున్నానండి. అనుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకున్న తర్వాత సో ఒకసారి నేను చేసింది ఒకసారి చూసుకున్నాను, చేయకు ఛానల్ అవుతుంది, అప్పుడు ఎప్పుడో చేశాను, ఒకసారి చూసుకుందాం ఎలా చేశాను అనేది. అది ఇక్కడే ఉండాలి. ఓకే ఓకే. సో ఇలా ఉందన్నమాట. మనకి ఈ టైప్ అయితే కావాలన్నమాట. సో దీన్ని ఏం చేస్తానంటే నేనైతే మనకాడ కొన్ని పిఎన్జీలు అయితే ఫోటో రూమ్లో రిమూవ్ చేసి పెట్టుకున్న పిఎన్జీ అయితే ఉన్నాయన్నమాట. సో ఫోటో రూమ్లో రిమూవ్ చేసుకున్న పిఎన్జీలు అయితే తీసుకుంటున్నాను. అది ఇక్కడే ఉండాలి. ఫోటో రూమ్లో రిమూవ్ చేసుకున్న పిఎన్జీలు ఇక్కడ అవి డౌన్లోడ్స్లో మన పిక్చర్స్లో ఉండాలేమో చూస్తాను ఒకసారి. ఉన్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని మనం అయితే ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేద్దాము. సో దీని అయితే ఇక్కడ తీసుకొని దీనైతే ఇలా సైడ్ పెట్టుకున్నానండి. మనకేంటంటే కొంచెం సైడ్కి ఉంటే బాగుంటుంది, మరీ పెద్దగా మరీ ఇట్లా ఉండాలని రూల్ ఏం లేదు కాబట్టి. సో నేనైతే ఇలా పెట్టుకున్నాను. పెట్టుకున్నాక దీని అయితే ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీని అయితే లాక్ వేసుకున్నానండి. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో పిఎన్జీ తీసుకోవాలనుకుంటున్నాను. ఆ పిఎన్జీ ఏంటంటే డౌన్లోడ్స్లో ఉందనుకుంటున్నాను, చూద్దాం ఒకసారి దీంట్లో కూడా ఉందో లేదో. సో దీంట్లో ఉంటే దీంట్లో తీసుకుందాము, లేదంటే మనం డౌన్లోడ్స్లోకి వెళ్ళి చూసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే లేదనమాట అది. నేనైతే డౌన్లోడ్స్లోకి వెళ్ళి తీసుకుందాం అనుకున్నాను. చూడండి ఇక్కడైతే లేదు, నేనైతే డౌన్లోడ్స్లో ఉంది అనుకుంటున్నాను, డౌన్లోడ్స్లో ఉంది తీసుకుంటాను. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకొని షేర్ చేసుకోండి. ఇలాంటి మా కాడ చాలా వీడియోస్ ఉన్నాయి, ఇప్పటికప్పుడు నేను అప్డేట్ పెడుతూ ఉంటాను. సపోజ్ ఇప్పుడు ఒక నెల ముందు ఒక వీడియో వస్తుంది, ఒక ఇది వస్తుందంటే నేను ఒక నెల ముందే నుంచి నేను ఎడిటింగ్ చేసి స్టార్ట్ చేసే ఉంటాను. చూసుకోండి ఒకసారి. నేనైతే చాలా చేశాను. ఇప్పుడు కాక కన్నప్ప, గుడ్ ఫ్రైడే, ఈస్టర్, మంటల ఆదివారం అంటే ప్లమ్ ట్రీ, ప్లమ్ ఆదివారం, ఇట్లా ఇట్లా చాలా చేశానండి. మీరు చూసుకోండి ఒకసారి. నేను ఎప్పటికప్పుడు ముందుగానే చేసుకుని పెట్టుకుంటానండి. ఎందుకంటే ఒకవేళ కస్టమర్లు అప్పటికప్పుడు వచ్చినా కానీ మనకు రెడీగా ఉంటాయి అన్నమాట. స్టఫ్ అనేది మనకు చూసుకుని ఒకసారి. తర్వాత వచ్చేసరికి నేనైతే ఇలా పెట్టుకున్నానండి. మనకేంటంటే ఆ సైడ్, ఎందుకంటే ఇది ఆల్రెడీ కట్ అయిపోయింది కాబట్టి మనం ఎట్లా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి దీన్ని లాక్ వేసుకొని దీని అయితే హైడ్ చేసుకున్నానండి. హైడ్ చేసుకున్న తర్వాత మనకు కొంచెం మ్యాటర్ ఉంటుంది అనమాట. ఆ మ్యాటర్ రాసుకుంటే ఎడిటింగ్ అంతా అయిపోద్ది అనమాట. సో మ్యాటర్ వచ్చేసరికి ఏంటంటే కొంచెం టెక్స్ట్ అది మన ఏమంటారు ఇదనమాట. ఇది ఖచ్చితంగా ఉండాలండి మన పండగలకి, ఏ పండగలకైనా సరే ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ నేను పెట్టినా పెట్టకపోయినా కానీ మీరు ఖచ్చితంగా పెట్టుకోండి, మీకు కూడా మంచిగా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసరికి ఏదో ఒక ఫాంట్ పెట్టుకొని ఇలా పెట్టుకుని జరుగుతుంది అనమాట. పెట్టుకున్న తర్వాత నేనైతే ఫాంట్ అయితే ఈ ఫాంటే పెట్టాలని రూల్ ఏం లేకుండా మామూలుగా అయితే పెట్టేస్తాను. పెట్టుకున్న తర్వాత దీనికైతే ఒక ఇలా పెట్టుకున్న తర్వాత సో నాకైతే ఎందుకు వద్దనిపిస్తుంది. తర్వాత వచ్చేసరికి దీనికైతే ఇలా తీసుకున్న తర్వాత ఒపాసిటీ అనేది బ్లర్ అనేది తగ్గించుకొని ఇలా అనుకుంటే మనకేంటంటే ఒక లుక్ అనేది వస్తుందన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాత దీనికైతే గ్లో ఇలా ఇది చూసుకొని మనం పెట్టుకుంటే మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది. సో తర్వాత వచ్చేసరికి దీన్ని మధ్యలోకి అనుకుంటే మధ్యలోకి వచ్చేస్తుంది. మనకి మధ్యలో అక్కర్లేదు కాబట్టి మనకి సైడ్కి కావాలి. ఎందుకంటే మనం ఈ మధ్య చూసుకోవాలి, దీనికి దీనికి మధ్యలో గ్యాప్ చూసుకోవాలి. మనకి ఈ పైన గ్యాప్ అక్కర్లేదు. తర్వాత వచ్చేసరికి దీని కింద కనుక్కున్న తర్వాత మనకి ఇక్కడ హోలీ పాటలు అనేవి కింద అనుకున్నారండి. ఖచ్చితంగా సమానంగా ఉండాలి, మనం ఏం పెట్టినా సమానంగా ఉంటే మంచిగా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి దీన్ని కూడా డబుల్ క్లిక్ చేసుకొని దీన్ని కూడా ఏం చేస్తారంటే అక్కడ మనం ఇంకో మ్యాటర్ పి ఏం చేస్తుందన్నమాట. అది ఏంటంటే ఉగాది, అది హోలీ అనమాట. హోలీ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకున్నాక దీనికి ఏం చేస్తారంటే ఒక మంచి ఫాంట్ అది యాడ్ చేసుకుందాము, అను 6 అనమాట. చూడండి అట్లా ఏబిసిడీలతో అంటే పిచ్చి పిచ్చి ఏబిసిడీలతో వస్తే అది అను 6 అనమాట. అదే అను 7 అయితే మాత్రం మనకి డబ్బలు డబ్బలుగా అయితే వస్తుంది అనమాట. సో చూడండి, నేనైతే దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎన్ని అను ఫాంట్లు అనమాట. ఇప్పుడు వచ్చింది అను ఫాంట్, కానీ అది అను ఫాంట్ కానీ మంచిగా లేదనమాట. అందుకే నేను ఏం చేశానంటే ఇది తీసుకోవడం జరిగింది. తీసుకున్నాక దీనికైతే ఒక కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే పింక్ కలర్ యాడ్ చేసుకున్నానండి. సో పింక్ కలర్ అనేది యాడ్ చేసుకోవడం జరుగుతుంది చూడండి. యాడ్ చేసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే స్ట్రోక్ అనేది ఎనేబుల్ చేసుకొని దీని అయితే కొంచెం పెద్ద చేసుకో ఒక ఇట్లా పెట్టుకొని మీకు ఎంతకాలం చూసుకుని దాని దగ్గరకి అయితే పెట్టుకోండి. పెట్టుకున్నాక దీని అయితే ఎనేబుల్ చేసుకొని ఒక 30% పెట్టుకోండి. 30% పెట్టుకుంటే మనకి ఈ టైప్ వస్తుందన్నమాట. దీనికి ఇలా అనుకున్న తర్వాత సో దీన్ని ఇలా అనుకొని సో చూడండి నేనైతే ఎన్ని ఇలా అనుకున్న తర్వాత సో తర్వాత వచ్చేసరికి మనకి ఇన్నర్ షాడో కూడా పెంచుకొని దీని అయితే వైట్ కలర్ పెంచుకొని బ్లర్ 0%, ఎక్స్ అనేది 5%, వై అనేది 4% తీసుకుంటున్నాను. తీసుకుంటే మనకి ఏంటంటే సో ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత మీరు ఇంకా చేసుకోవాలనుకుంటే కింద మనకి ఇక్కడ శుభాకాంక్షలు, మీ ఫొటోస్ కావాల్సిన సంబంధించిన స్టఫ్ అంతా యాడ్ చేసుకోండి. ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇదిగో ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో వీడియో తిరిగి నెట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.